అదేమిటో మొహం అలా పెట్టావేంటి? ఆరిపోయిన అగరొత్తులా?
రేపు మీరు వెళ్ళిపోతున్నారుగా.
నేను వెళ్ళేది అరణ్యవాసానికి కాదుగా,
రాముడు అరణ్యవాసానికి వెళ్తే కూడా జానకి వెళ్ళింది. కానీ మీరు వెళ్ళేది అజ్ఞాతవాసానికి.
నాలుగు రోజులేగా.
ఎన్నాళ్ళైనా నాకు అది అలవాటు పడలేని బాధండి. నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా?
దేవుడికైనా అబద్ధం చెబుతానేమో కానీ ఈ దేవికి మాత్రం నిజమే చెప్తా.
గడప దాటితే నేను మీకు గుర్తుంటానా అని.
ఉండవు పిచ్చిదానా, అసలు మర్చిపోతే కదా
ఏమండి, ఈ ఒక్కసారికి ఏదో ఒక వంక పెట్టి ఆగిపోకూడదు.
బాగోదు అన్నట్టు మన శోభనం రాత్రి నీకు విషయం చెప్పాను, గుర్తుందా?
అది కాదండి. ఏమిటిది?
మర్చిపోయావు అనమాట. చెప్తానా? వస్తాను.
చెప్పినవన్నీ ఆరోగ్యం జాగ్రత్త, అడ్డమైన గడ్డి తినకండి, ఆకుకూరలు మానద్దు, మేకూరలు తినద్దు.
గుర్తున్నాయి. గుడ్డు కూడా తిన్ను, మేక కూడా ఆకులే తింటుంది.
అది తింటే తిండి, మీరు మాత్రం దాన్ని తినకండి.
అలాగే.
ఆ మరి రాత్రిపూట ఎక్కువసేపు మేలుకోకండి.
అబ్బే, దీపాలు పెట్టగానే పడుకుంటాను, నీ మీదొట్టు. వస్తా.
ఆగండి ఆగండి, ఎదురొస్తాను.
నీ ప్రేమతో నన్ను చంపుతున్నావు కదా. వస్తా.
ఒరే అన్నారం చూడరా రే, ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు డ్యూటీ మారుతున్నాడు రా.
మగ్గంలో కండ్ల అటెళ్ళినా పెళ్ళామే, ఇటెళ్ళినా పెళ్ళామే. ఆవిడ దగ్గర మూడు రోజులు, ఈవిడ దగ్గర మూడు రోజులు. ఆదివారం అమ్మా నాన్నల దగ్గర ఫుల్ రెస్ట్.
నేను ఉన్నాను ఎందుకు ఈ డొక్కు ట్రాక్టర్తో దున్నింది దున్నటం. ఆయన ఏం పుణ్యం చేసుకున్నాడో, అటు బెంజి ఇటు లేలాండో ఎంచక్క రెండు తోలుకుంటున్నాడు.
ఓపండి, ఆగిపోయారే.
రాత్రి నిద్రలో చేయి బెణికితేను. చీర చాలా బాగుంది, కొన్నావా?
లేదు, పక్కింట్లో నుంచి దొంగిలించుకొచ్చాను.
మంచి పని చేసి. అదే అదే ఆ చిరుకోపానికి నేను పడిపోయి
ముట్టుకోకండి, ఒళ్ళంతా ఆవిడ వాసనే వస్తుంది. వెళ్ళి స్నానం చేయండి.
చేద్దామని తొందర ఏముంది.
వెళ్ళండి. ఆగండి, తిరగండి, ఉండండి. ఏమిటి మూడు రోజులకే తోటకూర కాడలా వాడిపోయారు?
గోంగూర తిని తిని.
పాప పని చేశారులేండి. అయినా పని బాట చేసుకునే మగాడికి ఆకుకూరలు తోటకూరలు పెట్టడం ఏమిటి? పాపనమ్మా, బడే సాహెబ్ కొట్టుకెళ్ళి ఒక కేజీ మేక మాంసం పట్రా.
అదిగో అదిగో, విన్నావా వచ్చేమ్మా? అడిగెట్టారో లేదో అప్పుడే మేక మాంసం అంటోంది, పైగా కేజీ అంట. దాన్ని అమ్మ కడుపు మోడం.
బాపనమ్మా, మాంసం వద్దు.
ఆ విన్నారమ్మా, మాంసం వద్దంటున్నారు. అవునే, ఆయనకి నా మాట అంటే ఎంతో గురి.
ఆగండి.
ఆగాను, తిరగనా?
ఏమిటి మాంసం వద్దు అంటున్నారు? మీ ఆవిడ గారు తినద్దు అని చెప్పి పంపిందా?
లేదు, మీ ఆయన గారికి చేపలు తినాలని ఉంది.
బొచ్చ కొరమీనా?
ఏంటి రాచిబాబు, పొలం పొలం అని చేపలు పట్టుకున్నావా?
కాదు మావయ్య, నువ్వు వచ్చే రోజుని పట్టించాను. అత్తయ్య ముందే చెప్పేస్తున్నాను, తలలు నాకు, తోకలు మావయ్యకి.
ముళ్ళు మీ అత్తయ్యకి.
అచ్చి లోపలికి వెళ్ళు, వెళ్ళి స్నానం చేసి రండి.
ఏం పాలు పట్టుకొస్తా?
ఆ పువ్వులు కూడా పెట్టుకొస్తాను.